గిరిజనుల సాగులో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ భూములను గిరిజన రైతులకు ఇవ్వాలని కవులు రైతు సంఘం కార్యదర్శి రాముడు డిమాండ్ చేశారు వెంటారా టాగూరు రెవెన్యూలో తరతరాల నుంచి గిరిజన అటవీ భూములను సాగు చేసే చేస్తే జామి మండలానికి చెందిన బండారు సంజీవరావు కుట్ర పండుతున్నాడు అన్నారు బండీరోజీరపై నకిలీ పత్రాలు రద్దు చేసి పేదల పట్టాలు ఇవ్వాలి పేరు రాకోట్ రాములు విజయనగరం జిల్లా బొబ్బిలి ఆర్డీ ఆఫీసు ముందు ఈరోజు వ్యవసాయ కార్మి సంఘం ఆదివాసీ గిరిన్ సంఘం ఆధ్వర్యంలో ధర్నా జరుగుతుంది దీని ధర్నా ప్రధానంగాను మెంటాడబండ్ల ఆగూరు రెవెన్యూలో రిజర్వ ఫారెస్ట్ భూములు జామీ చెందిన బండారు సంజయరావు అనే భారేసెస్ మాజీ అధ్యక్షులు ధనికుడు ఆయన రిజర్వ్ ఫారెస్ట్ భూములు అక్రమంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు తన పేరున నకిలీ పత్రాలు సృష్టించుకొని గిరిజనులు భయభ్రాంతులు గురిచేస్తుండ్రు మీ సంగతి తేలిస్తాం భూమి మా అని చెప్పేసి మొదట పాత తహసీల్దారు ఆధ్వర్యంలో ఆయన రికార్డులు సృష్టించుకుంటూ అలాగే రెవెన్యూ అధికారులతో పాటు అటవీ శాఖ అధికారులు కూడా ఈరోజు వత్తాసు పలుకుతున్నారు బండారు సంజీవరావుకి గిరిజనులు బెదిరిస్తున్నారు ప్రస్తుతం గుడ్డు వలస కిందగూడు అని గిరిజనులు గ్రామాలు ఏర్పాటు చేసుకుని జీడి తోటలు పలస అనిపిస్తున్నారు ఇప్పుడు తాత ముత్తాతల కాలం నుండి రిజర్వ్ ఫారెస్ట్ భూమి గిరిజనులే సాగు చేస్తున్నారు అయితే ఈ భూమిని కాజేయాలని చెప్పేసి బండారు సంజీవరావు తాను ప్రలోభాలకు గురి చేసి రెవెన్యూ అధికారుల్ని అలాగే సబరిజిస్టర్ ఆఫీసర్ని డీసీ డిసిపి బ్యాంకు అధికారులు ప్రలో గురి చేసి తన పేరున రుణం కూడా తీసుకుంటూ ఈరోజు గిరిజనులు సాగులో ఉన్నారు అయితే ఫారెస్ట్ అధికారులు ఈరోజు చదివే పేరుతో గిరిజనులు బెదిరిస్తున్నారు ఈ భూమి ఎలగొనగా సంజీవరావు వదిలేండి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తుండ్రు అందువల్ల తక్షణమే బండారు సంజీవరావుకు ఉన్న నకిలీ పత్రాలు రద్దు చేసి గిరిజనులు సాగులో ఉన్న గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఎనభై కుటుంబాల వారికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆర్డీఓ గారిని పాతికేజుల నుండి తిరుగుతున్న పట్టించుకుని పాపం లేరు అలాగే కె శ్రీనివాసరావుని తహసీల్దార్ గారు ఒక నివేదిక సమర్పించారు ఎనిమిది పేజీలు ఈ భూమిలో ప్రధాన రిజర్వ్ ఫారెస్ట్ భూమి ఎండిఆర్ రికార్డులో ఉంది అలాగే ఎఫ్సిఓ రికార్డులు కూడా ఉంది తెల్ల కాగితం పైన తన బండార సంజీవరావు తన అనుసర్ల పేర్లు రాసి ఈరోజు కొత్తగా రికార్డు సృష్టించుకున్నారు ఆ రికార్డులు తక్షణం రద్దు చేసి గిరిజనులు సాగులో ఉన్నందున వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి అలాగే ఆ భూమిలో సంగుడ్డు వలస కిందగుడమ గిరిజన గ్రామాలు ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి తాత ముత్తాతల కాలం నుండి వాళ్ళే ఉన్నారు కాబట్టి బండార సంజీరావుకి ఇచ్చిన నకిలీ పత్రాలు రద్దు చేసి గిరిజనులకి ఆ భూమి ఇచ్చి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు అందువల్ల ఈరోజు ఆర్డీఓ గారిని కోరడానికి వచ్చాము ఆర్డీఓ గారికి ఇంతకుముందే తెలియజేశాం కలెక్టర్ గారు తెలియజేశాం అందరు అధికారులు కూడా ఇచ్చాము ఇప్పుడైనా మించిపోయిన లేదు తక్షణమే బండార సంజీరావుకి తనకు ఏ అయితే హక్కులున్నాయి సమర్పించడంలో విఫలమయ్యారని చెప్పేసి నివేదికలు ఉంది ఆ నివేదిక ప్రకారం మన గిరిజనులందరికీ మా గిరిజనులందరి ఎనభై కుటుంబాలు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఆయనపై చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నాం